తర్వాత నరకానికి కానీ స్వర్గానికి కానీ ప్రయాణించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయన్నారు. అయితే స్వర్గానికి వెళ్ళాలంటే భూమి మీద జీవం ఉండేటప్పుడు నరుడు పవిత్రపరచబడాలి, పాపం నుండి విడుదల పొందాలి, పాప విముక్తి చెందాలి. అప్పుడే మాత్రమే నరుడు స్వర్గ ప్రాప్తి పొందుకోగలడు. లేని ఎడల నిత్య నరకానికి వెళ్ళిపోతాడు. ఆ నరకమే భయంకరమైనటువంటి ఆ కష్టాలు, భయంకరమైనటువంటి ప్రయాస, భయంకరమైనటువంటి దుఃఖము ఆ నరకములో చోటు చేసుకుంది. కాబట్టి ఆ నరకము నుండి తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవుని స్వరూపముగా ఈ లోకానికి వచ్చి తన ఆ దేవుని యొక్క సత్యాన్ని బోధించి మరి నీ కొరకు నా కొరకు నీ పాప నా పాపము విముక్తి కలిగించడానికి సిలువలో రక్తాన్ని కార్చి ఆ రక్తము ద్వారా ప్రతి మనిషి పాపము విముక్తి కలుగుతుంది. అయితే మనం ఇప్పుడు చేయవలసింది ఏమిటంటే, యేసు రక్తములో నా పాపముల కొరకు యేసు మరణించాడని నీవు నోటి ద్వారా విశ్వసించి అలాగే నీ పెదవుల ద్వారా ఒప్పుకున్నప్పుడు తప్పనిసరిగా హృదయమందును విశ్వసించాలి, నీ పెదవుల ద్వారా ఒప్పుకోవాలి. యేసు ప్రభువారు నా పాపము నిమిత్తం రక్తము కార్చారు, ఆ రక్తము నాకు పాపం విముక్తి కలుగు చేస్తుందని నువ్వు నమ్మిన ఎడల, విశ్వసించిన ఎడల ఈ ప్రయాసం నుండి నువ్వు తప్పించబడతావు. శారీరకంగా ఏ వ్యాధి, బాధ, శ్రమ, కష్టము ఉన్నా ప్రభుకు మొరపెడితే వాటి నుండి విడుదల పొందుతావు. అలాగే ఆత్మీయంగా ఈ లోకం విడిచిన తర్వాత దేవుని రాజ్యానికి స్వతంత్రించుకుంటావు.
యేసయ్య దేవుడు సత్యమైన దేవుడు, యేసయ్య దేవుడు ఎంతో మంచి దేవుడు, యేసయ్య దేవుడు సత్యమైన దేవుడు.
యేసుక్రీస్తు నామమున ప్రియ గ్రామ ప్రజలారా, మీకందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు దీవెనలు కలగాలని కోరుచున్నా.
వచ్చిన తర్వాత ఎవరు కూడా క్రీస్తుని విడిచిపెట్టి ఇంకో దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడరండి. క్రీస్తు దగ్గరికి రానంత వరకు అక్కడ మారుతారు, ఇక్కడ మారుతారు, ఇక్కడ మారుతారు, అక్కడ మారుతారు. క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రము బలంగా ఉండిపోతారు. ఇది మీరు ఆలోచించాలి రాత్రి మీరు, అవునా అని. నిజమండి, ఇది అవునండి. తండ్రి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీద పంపించినప్పుడు మన మీద ఎంత ప్రేమ కాకపోతే ఆయనకి మనల్ని రక్షించడానికి సిలువు పైన శ్రమలు పడ్డానికి కూడా వెనకాడలేదండి. మేకులు కొట్టించుకుంటున్నా సరే ఆయన ఇబ్బంది పడలేదండి, వెనకాడలేదండి. ఎంత ప్రేమ చూడండి. ఈ రోజు మనం ఒక మనిషికి మాట ఇస్తాం, అచ్చా నీకే అలా నేను అన్నాను కదా అంటాం, కానీ రెండు నిమిషాల మాట మారిపోతాం. ఏమంటారండి? అయితే నన్ను నమ్ము అంటాం. అసలు ఎవరిని నమ్మడానికి లేదు భూమి మీద, కానీ ఏమంటాం మనం? అచ్చా నన్ను నమ్ము, నేను పెద్ద పతివ్రత, నీకు ఎలా సత్యించి అందరిలా కాదు నేను అంటాడు. రెండో రోజు నేను మాట మారిపోతారు. కానీ యేసుక్రీస్తు అలా కాదండి. తండ్రిని దేవుడికి మాట ఇచ్చి వచ్చారు భూమి మీదకి. నాన్న నన్ను వీళ్ళు చంపేసినా పర్లేదు, కొట్టేసినా పర్లేదు, నా అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ నేను రక్షించుకుంటున్నాను.
మాట ఇచ్చి వచ్చి ఆ మాట మీద నిలబడిపోయాడు. మనందరి కోసం తన రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు.
పట్టుకున్న ఆ ఘోరమైన వ్యాధి ఏమిటంటే పాపం అనే వ్యాధి ప్రతి మనిషిలో ఉంది. ఈ వ్యాధి వలన, ఈ పాపం వలన మానవుడు ఈ భూమి మీద ఈ అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతున్నాడు, మరణించి నిత్య నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు.
యేసయ్య గురించి తెలుసుకో. యేసయ్య మంచి దేవుడు, మన కోసం ప్రాణాలు పెట్టిన దేవుడు. ఆయన నమ్ముకుంటే మన ఆత్మ నిత్య జీవాన్ని పొందుతుంది.
అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పాపం వలన వచ్చే జీతం మరణం.
ఆయన కార్చిన రక్తంలో మనకు పాప క్షమాపణ.
అనగా దేవుడు ఈ లోకంలో ప్రతి మనిషిని ఆయన రక్షించుటకు, ఆ నరకం నుంచి తప్పించుటకు వచ్చాడు.
మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలని, ఈ లోకంలో మన పాపం పోవాలని ఎన్నో బాధలు పడుతున్నాం.
మన నుంచి ఆయన ఆశించేది ఏమి లేదు పిల్లరా.
పాపం పోవాలని దేవుడు ఈ లోకానికి మనిషిగా వచ్చి మన పాపం కోసం ఆయన బలయ్యాడు.
నీ హృదయంలో ఇంత చోటు అడుగుతున్నాడు. ఈరోజు మానవుని హృదయంలో అనేకమైనటువంటి వాటికి స్థలం ఉంది.
ఆయన కార్చిన రక్తంలో మానవునికి పాప క్షమాపణ.
పాపము, అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు, వ్యభిచారం, అన్ని వీటన్నిటికీ మానవ హృదయంలో చోటు ఉంది. కానీ దేవునికి చోటు లేదు. దేవునికి చోటు లేని వలన మానవుడు పాపంలోనే పుడుతున్నాడు, పాపంలోనే బ్రతుకుతున్నాడు, పాపంలోనే చనిపోతున్నాడు, పాపం వలన నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఆరని అగ్నిలో మానవుని యొక్క ఆత్మ వేయబడుతుంది. ఆ ఆ నరకాగ్ని గుండము నుంచి, ఆ అగ్ని నుంచి నిన్ను నన్ను రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు.
ଗଲାଣି, ବିଚାର ସମୟ ପହଞ୍ଚି ଗଲାଣି, ଏ ଜଗତ ଶେଷ ହୋଇଗଲାଣି।
ఆయన ఈ లోకానికి వచ్చిన కారణం అంటే మనుషులందరూ పాపంలో జీవిస్తున్నారు, మనుషులందరూ తప్పు మార్గంలో ఉన్నారు, రాంగ్ రూట్ లో ఉన్నారు. కనుక ఆయన ఈ లోకానికి వచ్చి తన మార్గాన్ని చూపిస్తున్నాడు. ఎంతమంది ఇప్పటికే చాలా మంది యేసు ప్రభువుని నమ్మారు, యేసు ప్రభువుని అంగీకరించారు. వాళ్ళ జీవితంలో గొప్ప సమాధానం, సంతోషం కలిగింది. కనుక యేసు ప్రభువు నమ్మితే ఏదో డబ్బులు వస్తాయి, ఏదో రోగం తగ్గుతుందని కాదు, కానీ యేసు ప్రభువు నమ్మితే, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచితే మొట్టమొదట నీకు జరిగే కార్యం ఏంటంటే గొప్ప సంతోషం నీకు కలుగుతుంది. యేసు ప్రభువు నమ్మటం ద్వారా నీ జీవితంలో పాపరాగాలను నువ్వు పోగొట్టుకోగలుగుతావు. యేసు ప్రభువు నమ్మటం ద్వారా ఈ లోకంలో నీకు ఇల్లు లేకపోయినా, ఈ లోకంలో నీకు ధనం లేకపోయినా పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండే గొప్ప భాగ్యం దేవుడు నీకు ఇస్తాడు. కనుక మీకు చెప్పే ప్రేమతో చెప్పి మాట్లాడంటే యేసు ప్రభువు నమ్మండి, యేసు ప్రభువుని నమ్మండి, యేసు ప్రభువుని యేసు ప్రభువుని హృదయాన్ని ఇవ్వండి. నీ జీవితంలో గొప్ప మార్పు నువ్వు చూడగలుగుతావు. అన్ని మారుతున్నాయి, కానీ మారాల్సింది హృదయం, మారాల్సింది బ్రతుకు, మారాల్సింది బుద్ధి. కనుక ఆ మాటలు మీరు అంగీకరించి యేసు ప్రభువుని నీ హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నువ్వు రక్షణ పొందుతావు, నరకం నుండి నన్ను తప్పించబడతావు. నీ చనిపోయినా పర్వాలేదు, నువ్వు చనిపోతే ఆయనతో పాటు ఉంటావనే నిరీక్షణ దేవుడు నీకు ఇస్తాడు. కనుక ఈ మాటలు విన్నటువంటి మీ జీవితంలో మీరే స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని, యేసు ప్రభువుని నోటుతో ఒప్పుకున్నట్లయితే.